హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఇలా చేశామంటే సంపదతో పాటు ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయి. జీవితంలో సానుకూలతను, ఆర్థిక పురోగతిని తీసుకురావడానికి వాస్తుశాస్త్రంలో అనేక పరిష్కారాలు ఇవ్వబడ్డాయి. కానీ ఇంట్లో కొన్ని వస్తువులను ఉంచడం ద్వారా మనం ఇంట్లో సంపదలు, సిరి సంపదలు ఉండేలా ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జీవితంలో సానుకూలతను, ఆర్థిక పురోగతిని తీసుకురావడానికి ఎన్నో రకాలుగా మనము పూజలు చేసుకుని నోములు నోచుకుంటూ ఉంటాము. కానీ కొన్ని వస్తువులను ఇలా ఉంచుకోవడం ద్వారా మనకి ఇంట్లో సంపద అనేది ఎల్లప్పుడూ ఉంటుంది. యా వస్తువులు ఉంచుకోవాలి ఇంట్లో అంటే వాస్తుశాస్త్రం ప్రకారం ఈ వస్తువులను ఉంచుకుంటే వాస్తు దోషం ఉండదు, ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సంపద మరియు లాభం కోసం ఇప్పుడు వాస్తు చిట్కాలను చూసేద్దాం. మొదటగా ఇంటి ప్రధాన ద్వారం మీద శుభం చిహ్నాలు. అన్ని శక్తులు మన భవనంలోకి ప్రధాన ద్వారం ద్వారా ప్రవేశిస్తాయని వాస్తు చెబుతుంది. కాబట్టి కలశం, చేప, కమలం, శంఖం మొదలైన చిహ్నాలను ప్రధాన ద్వారం మీద ఉంచాలి. స్వస్తిక, ఓం మొదలైన చిహ్నాలను ప్రధాన ద్వారం పైన లేదా రెండు వైపులా ఉంచండి. ఇది శుభ ప్రభావాలను ఇస్తుంది. రెండవది, ఉత్తరం తూర్పు దిశలో బరువైన వస్తువులు, చెత్త మొదలైనవి ఉంచవద్దు. నీటితో నిండిన నీలిరంగు గాజు పాత్రను ఇక్కడ ఉంచండి. మీ ఇంటి ఈశాన్య దిశలో వెండి పెట్టెలో బియ్యం ఉంచండి. ఉత్తరం తూర్పు వైపు కిటికీలను తెరవండి. శనివారం ఈ పరిహారాలు చేస్తే రావి చెట్టుకి నైవేద్యం పెట్టండి. ఎలా పెట్టాలంటే ఒక పాత్రలో పచ్చిపాలు, చక్కెర, నెయ్యి కలిపి నైవేద్యం పెట్టాలి. దాంతోపాటు పప్పు దినుసులు కూడా, బెల్లం నైవేద్యం కూడా పెట్టవచ్చు. తామర విత్తనాల దండ వేయాలి. ఆర్థిక సమస్యలను అధిగమించడానికి తామర విత్తనాల దండను పవిత్రంగా భావిస్తారు. తామర విత్తనాల దండను ఇంట్లో పెడితే సంపదను పొందే మార్గం తెరుస్తుందని నమ్ముతారు.
ఐదవది గోమతి చక్రం. గోమతి చక్రాన్ని ఇంట్లో ఉంచడం వల్ల ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు కలుగుతాయి. పదకొండు గోమతి చక్రాలను పసుపు రంగు వస్త్రంలో చుట్టి భద్రపరచడం వల్ల లక్ష్మీదేవులు ఆశిస్తాయి ఆశీస్సులు లభిస్తాయని చెప్తారు. ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.